శివాయ గురవే నమః. మనము ఎంతో భక్తితో పూజలు చేస్తాము, వ్రతాలు చేస్తాము, గంటల తరబడి దేవుడి ముందు కూర్చుంటాము. కానీ కొన్నిసార్లు మన మనస్సులో ఒక సందేహము వస్తుంది. నేను ఇంతలా పూజ చేస్తున్నా నా కోరిక ఎందుకు తీరడం లేదు? అసలు నా పూజ దేవుడికి చేరుతుందా? నా పూజ ఎందుకు ఫలించడం లేదు అని. భగవంతుడు అందరి వాడైనప్పుడు కొందరి పూజలు వెంటనే ఫలించి మరికొందరికి ఎందుకు ఆలస్యమవుతాయి? శాస్త్రాలు అలాగే పురాణాల ప్రకారముగా పూజ ఫలించకపోవడానికి గల ముఖ్యమైన కారణాలు ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. సంకల్పము, ఏకాగ్రత. మొదటి కారణము ఏకాగ్రత లోపించడము. మనము పూజలో కూర్చున్నప్పుడు మన చేతులు దీపము వెలిగిస్తాయి, నోరు మంత్రాలు చదువుతుంది, కానీ మన మనస్సు ఎక్కడో ఉంటుంది. ఆఫీసు టెన్షన్లు, ఇంటి గొడవలు లేదా పక్కవారి మీద ద్వేషము మనస్సులో ఉంచుకొని చేసే పూజ కేవలం ఒక క్రియ మాత్రమే అవుతుంది, కానీ అది ఉపాసన అవ్వదు. దేవుడు మన శ్లోకాలను కాదు, మనలోని భావాన్ని చూస్తాడు. భావగ్రాహి మహేశ్వర అంటే భావాన్ని గ్రహించేవాడే దేవుడు. కర్మఫలము. రెండవ కారణము ప్రారబ్ధ కర్మ. పూజ అనేది ఒక విత్తనం లాంటిది అని అనుకుంటే ఆ విత్తనము మొలకెత్తకుండా పాత కర్మలు అనేటటువంటి రాళ్ళు అడ్డుపడవచ్చు. మన గత జన్మల లేదా ఈ జన్మలో చేసిన పొరపాట్ల వల్ల వచ్చే ఫలితము మన పూజా ఫలాన్ని ఆలస్యం చేస్తుంది. పూజ వల్ల మన కష్టాలు పూర్తిగా పోకపోయినా ఆ కష్టాన్ని తట్టుకునే శక్తిని మరియు ఆ కర్మను త్వరగా అనుభవించి పూర్తి చేసే మార్గాన్ని ఆ భగవంతుడు చూపిస్తాడు. నమ్మకము మరియు ఓపిక. మూడవది అవిశ్వాసము. చాలామంది ఒక వారము పూజ చేస్తాను, పని కాకపోతే మానేస్తాను అని వ్యాపార ధోరణితో పూజ చేస్తారు. దేవుడిని పరీక్షించే గుణం ఉన్నప్పుడు పూజ ఫలించదు. శబరి యుగాల తరబడి రాముడి కోసం వేచి చూసింది. ఆ ఓపికే ఆమెకు మోక్షాన్ని ఇచ్చింది. మన పూజ ఫలితము అందడానికి సరైన సమయం రావాలి. ఆ సమయం వరకు ఓపికగా ఉండడమే నిజమైనటువంటి భక్తి. మరి పూజ ఫలించాలంటే ఏమి చేయాలి? శుద్ధి. కేవలము స్నానము మాత్రమే కాదు, మనసు కూడా శుద్ధిగా ఉండాలి. ఎవరినీ ద్వేషించకుండా పూజలో కూర్చోండి. చిన్నదైనా నిష్కల్మషంగా చేయండి. గంటల తరబడి పూజ చేయక్కర్లేదు. 5 నిమిషాలైనా మనస్ఫూర్తిగా దేవుడితో మాట్లాడండి. ఫలితాన్ని ఆశించకండి. నేను పూజ చేస్తున్నాను కాబట్టి నాకు ఇది జరగాలి అనేటటువంటి అహంకారము వీడండి. నీ ఇష్టము తండ్రి అని భగవంతుడికి శరణాగతి చెందండి. చివరగా ఒక్క మాట, పూజ అనేది ఏదో సాధించడానికి చేసేది కాదు, మనలో ఉన్న పరమాత్మను చేరుకోవడానికి చేసే ఒక ప్రయాణము. మనము అడిగింది దేవుడు ఇవ్వలేదు అనంటే అంతకంటే మెరుగైనది మన కోసము దాచి ఉంచాడని అర్థం. కాబట్టి నిరాశ చెందకుండా నమ్మకముతో ముందడుగు వేయండి. ఈ సమాచారము మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ.